నమస్కారం, Siti News కి స్వాగతం. ముందుగా సిటీ ఛానల్ ప్రేక్షకులందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ఇక వార్తావివరాలకు వెళ్తే,
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం ప్రగతి మైదానంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ ప్రియాంక ఆలా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. జిల్లా ఎస్పీ రోహిత్ రాజుతో కలిసి పోలీసు గౌరవ వందనాన్ని స్వీకరించారు. అనంతరం జిల్లా కలెక్టర్ డాక్టర్ ప్రియాంక ఆలా మాట్లాడుతూ రిపబ్లిక్ డే ప్రాధాన్యతను వివరించారు. ప్రజాస్వామ్య విధానంలో ప్రజలకు అన్ని హక్కులను కల్పిస్తూ దేశానికి అతిపెద్ద రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా సంక్షేమ పథకాల గురించి వివరించారు.
P. Suryanarayana, Sri S K Hussain, and the Assistant Platoon Commander, Sri B. Ramakrishna. She's on the way.
విధంగా ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ కొత్తగూడెం నియోజకవర్గ శాసనసభ్యులు.
Parade will advance in
అవునా కిరణ్, అక్కడ ఎవరున్నారు?
Thank you.
త్యాగాల స్ఫూర్తితో మన సంస్కృతి సాంప్రదాయాలు ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలుస్తున్న ఈ శుభ తరుణంలో జిల్లాలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల ప్రగతి ప్రగతి తెలియజేస్తున్నందుకు ఎంతో సంతోషిస్తున్నాను. మహాలక్ష్మి పథకం ప్రభుత్వం కొలువు తీరిన రెండు రోజుల్లోనే రెండు మహనీయ పథకాలు పథకాలను ప్రారంభించుకోవడం చాలా సంతోషం. ప్రజా సంక్షేమంలో ప్రభుత్వ సంకల్పానికి నిదర్శనంగా ఈ పథకాలు తెలంగాణ ఆడబిడ్డలను మహాలక్ష్ములను చేయాలని ప్రభుత్వ ఆలోచనలో భాగంగానే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించుకున్నాం. ఈ పథకం మహిళలకు ప్రయాణ సౌకర్య సౌలభ్యాన్ని కలిగిస్తుంది. ఆర్థిక పురోగతి సాధన లక్ష్యంగా వివిధ పనులకు వెళ్లే వారికి, విద్యార్థులకు, మధ్య తరగతి మధ్య తరగతి మహిళలకు, ట్రాన్స్జెండర్లకు ఉపయోగపడుతుంది. పైన పైసా ఖర్చు లేకుండా మహిళలు ఆర్టీసీ బస్సుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుండి ఎక్కడికైనా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చు. ఇప్పుడు ఉచిత బస్సు పథకం ద్వారా విద్యార్థులకే ఖర్చు ఆదా అవుతుంది. విద్యార్థినులకు ఇకపై బస్ పాసులతో అవసరం లేకుండా పోయింది. విద్యార్థినులు పాఠశాలలు, కళాశాలలు, విశ్వవిద్యాలయాల్లో నాణ్యమైన విద్యను అభ్యసించడానికి ఎంత దూరమైనా వెళ్ళి చదువుకోవడానికి అవకాశం ఏర్పడింది. ఈ పథకం మహిళలకు ప్రయాణ ఖర్చులు, డబ్బు ఆదా చేయడంలో ఎంత ఎంతగానో సహాయపడుతుంది. తద్వారా అట్టి సొమ్మును ఇతర ఉపా ఉపాధకు కార్య కార్యకలాపాలకు, గృహ అవసరాలకు వినియోగించుకోవచ్చు. పైపెచ్చు ప్రయాణ ఖర్చుల కోసం కుటుంబ సభ్యుల సభ్యులపై ఆధా ఆధారపడవలసిన అవసరం లేకుండా పోయింది. ఉచిత ప్రయాణాన్ని వినియోగించుకోవాలంటే ప్రయాణ సమయంలో మహిళలు ధృవీకరణ కోసం ఆధార్ లేదా ఏదైనా గుర్తింపు కార్డును కండక్టర్ చూపాల్ కండక్టర్కి చూపాల్సి ఉంటుంది. డిసెంబర్ తొమ్మిదిన తొమ్మిదిన తేదీన ప్రారంభించిన ఈ మహాలక్ష్మి పథకంలో ఇప్పటి వరకు తొమ్మిది లక్షల యాభై ఆరు వేల నూట ఇరవై ఎనిమిది మంది మహిళలకు ఉచితంగా ప్రయాణించారు.
రాజీవ్ ఆరోగ్యశ్రీ వైద్య సాయం పది లక్షలకు పెంపు. పేదలకు మెరుగైన వైద్య సేవలు, సదుపాయాల విషయంలో ఏ వ్యక్తి ప్రాణాలు కోల్పోకూడదని ప్రజల ఆరోగ్య భద్రతకు అత్యంత స- ప్రాధాన్యత ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ ఆరోగ్యశ్రీ అనే గొప్ప పథకాన్ని తిరిగి ప్రస్తుత అవసరాలకు తగ్గట్టుగా సేవలను మరింత విస్తృతం చే పరిచి పది లక్షల వరకు ఉచిత వైద్యం పొందేలా తెచ్చిన పథకాన్ని ప్రారంభించుకున్నాం. ఈ పథకం పేదలకు, మధ్యతరగతి ప్రజలకు గొప్ప వరం.
మరొకసారి సిటీ ఛానల్ ప్రేక్షకులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.